ఏఐసిసి ప్రతినిధులు పిసిసి ప్రతినిధులు నిన్నటి రోజున మా ఇంటికి వచ్చి కాంగ్రెస్ పార్టీలోకి రావాలని వారు ఆహ్వానించడం జరిగింది అయితే నేను నా శ్రేయభిలాషులతోని నా మద్దతుదారులతోని నా కార్యకర్తలతో మాట్లాడిన తర్వాతనే నిర్ణయం ప్రకటిస్తారని నిన్న చెప్పడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు స్టేషన్ గన్పౌల్ నియోజకవర్గానికి సంబంధించిన గత ముప్పై సంవత్సరాలుగా నా రాజకీయ ప్రస్థానంలో నాతో కలిసి నడిచిన ముఖ్యులను ప్రజాప్రతినిధులను కార్యకర్తలను ఈరోజు కొంతమందిని అందరినీ ఆహ్వానించలేకపోయినాం షార్ట్ టైం ఉన్నది కాబట్టి అందరికి చెప్పలేకపోయినాం కానీ తెలుసుకొని చాలామంది వచ్చారు ఊహించిన దానికంటే ఎక్కువ మంది వచ్చారు దాదాపు ఒక వెయ్యి మంది వరకు ఇలా ప్రతినిధులు అందరూ కూడా ప్రతినిధులు పాల్గొన్నారు వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ఒక మాట చెప్పారు ప్రస్తుత రాజకీయ పరిస్థితులలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీ వెంట మేముంటామని ఒక గట్టి భరోసా నాకు వాళ్ళు ఇచ్చారు వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా నేను ఈరోజు సాయంకాలం నాలుగు గంటల ప్రాంతంలో కానీ ఐదు గంటల ప్రాంతంలో కానీ విలేకరుల సమావేశాన్ని ప్రత్యేకంగా పెట్టి అన్ని విషయాలు వివరంగా చెప్తాను థ్యాంక్ యూ సార్ ఎప్పుడు చేస్తున్నారు సార్ ਸੀਨ <laughs> ਫੋਟੋਗ੍ਰਾਫਰ <Sino, photographer. laughs>